అవును, ఆ ఇద్దరూ కలిసిపోయారు. నాలుగు దశాబ్దాల శత్రుత్వానికి వీడ్కోలు పలికి స్నేహగీతం ఆలపిస్తున్నారు. మరి పాత రాగంలో కొత్త శృతి కలిపేనా?
రాజకీయాల్లో ఫ్యామిలీ డ్రామాలు కొత్తేమీ కాదు, ఎన్నికల సమయంలో సర్వసాధారణమే. అనకాపల్లిలో ఇటువంటి పొలిటికల్ కథా చిత్రమే తెరకెక్కింది. ఆగర్భ శత్రువులైన మాజీ మంత్రులు కొణతాల రామకృష్ణ, దాడి వీరభద్రరావులు స్నేహగీతం ఆలపిస్తున్నారు. నాలుగు దశాబ్దాల రాజకీయ వైరం మరిచి కొత్త స్వరం అందుకున్నారు. అనకాపల్లి కేంద్రంగా రాజకీయాలు కొత్త మలుపు తిరిగాయి. కొణతాల రామకృష్ణ జనసేనలో చేరి క్రియాశీలక పాత్ర పోషిస్తున్నారు. పార్టీలో కీలక బాధ్యతలు అప్పగిస్తారనే ప్రచారం జరుగుతుండగానే అనూహ్యంగా ఎమ్మెల్యే సీటు ఖరారు చేసింది Janasena. ఊహించని విధంగా అనకాపల్లి ఎమ్మెల్యే టికెట్ పొందారు కొణతాల. మరోవైపు దాడి ఫ్యామిలీ వైసీపీని వీడి టీడీపీలో చేరింది. సొంత గూటికి వెళ్లిన తరువాత పోటీ ధోరణి పక్కన పెట్టి కుమారుడు రత్నాకర్ రాజకీయ భవిష్యత్తుపై ఫోకస్ పెంచారు వీరభద్రరావు. ఈ పరిస్థితుల్లో కొణతాలకు దాడి వర్గం ఎంతవరకు సహకరిస్తుందనే వాదనలను పటాపంచలు చేశారు నేతలు. తొలిసారి దాడి వీరభద్రరావు ఇంటి గుమ్మం తొక్కారు కొణతాల. వచ్చే ఎన్నికల్లో తనకు సహకరించమని కోరారు. దాడి కూడా సానుకూలంగా స్పందించి సహకరిస్తానని చెప్పినట్టు తెలుస్తోంది. దీంతో నాలుగు దశాబ్దాల వర్గపోరుకు తెరపడ్డట్టయింది. అయితే ఎన్నికల్లో ఎంతవరకు వీరి స్నేహం కలిసొస్తుందనేది చూడాలి.